అందరికీ నమస్కారం. నా పేరు రాముగౌడు. మా అక్క వెంకటక్క, my wife Saritha. మేము ఒక నాగదేవత తల్లి మీద ఒక పాట పాడబోతున్నాం. దయచేసి మీరందరూ ఆలకించగలరని నా యొక్క ప్రార్థన. దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
ఇల్లలకి ముగ్గు పెట్టి నగన్న, ఇంట్లో మల్లెలు జల్లి నగన్న.
ఇల్లలకి ముగ్గు పెట్టి నగన్న, ఇంట్లో మల్లెలు జల్లి నగన్న.
మల్లెల వాసనకు నగన్న కోలాటమాడిపోరో నగన్న.
మల్లెల వాసనకు నగన్న కోలాటమాడిపోరో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
బామాలంతా కలిసి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న.
బామాలంతా కలిసి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న.
బావిలో ఉన్నావా నగన్న బాల నాగువయ్యో నగన్న.
బావిలో ఉన్నావా నగన్న బాల నాగువయ్యో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
నా పిల్లలంతా కలిసి నగన్న పుల్లాలేరబోతే నగన్న.
పిల్లలంతా కలిసి నగన్న పుల్లాలేరబోతే నగన్న.
పుల్లల్ల ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న.
పుల్లల ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న.
స్వాములంతా కలిసి నగన్న శబరి కొండకెళితే నగన్న.
సమూలంతా కలిసి నగన్న శబరి కొండకెళితే నగన్న.
కొండల ఉన్నావా నగన్న కోడే నాగువయ్యో నగన్న.
కొండల ఉన్నావా నగన్న కోడే నాగువయ్యో నగన్న.
భక్తులంతా చేరి నగన్న భజనలు చేస్తుంటే నగన్న.
భక్తులంతా చేరి నగన్న భజనలు చేస్తుంటే
నగన్న. భజనకు రావయ్యా నగన్న దీవించిపోవయ్యా నగన్న.
భజనకు రావయ్యా నగన్న దీవించిపోవయ్యా నగన్న.
అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నాగుల కొండ నగన్న.
అటు కొండ ఇటు కొండ నగన్న, నడుమ నాగుల కొండ నగన్న.
నా కొండల ఉన్నావా నగన్న, కోడే నాగువయ్యో నగన్న.
నా కొండలో ఉన్నావా నగన్న, కోడే నాగువయ్యో నగన్న.
నా దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
నా తోకల ఉన్నాయి నగన్న 90 మచ్చాలు నగన్న.
నా తోకల ఉన్నాయి నగన్న 90 మచ్చాలు నగన్న.
నా నడుమున ఉన్నాయి నగన్న 40 మచ్చాలు నగన్న.
నడుముల ఉన్నాయి నగన్న 40 మచ్చాలు నగన్న.
నా శిరమున ఉన్నాయి నగన్న శ్రీకృష్ణ పాదములు నగన్న.
నా శిరముల ఉన్నాయి నగన్న శ్రీకృష్ణ పాదములు నగన్న.
నా మచ్చ మచ్చ నడుమ నగన్న మహిమలు ఉన్నాయి నగన్న.
మచ్చ మచ్చ నడుమ నగన్న మహిమలు ఉన్నాయి
నగన్న. మచ్చ మచ్చ నడుమ నగన్న మహిమలు ఉన్నాయి నగన్న.
మచ్చ మచ్చ నడుమ నగన్న మహిమలు ఉన్నాయి
నగన్న. దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగా నగన్న.
నా దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దివ్య సుందరి నాగా నగన్న.